Taste Daily. Taste the Daily.
సినిమాలతో కన్నా వివాదాలతోనే ఎక్కువగా వార్తల్లో ఉండే బ్యూటీ రాధిక ఆప్టే. బోల్డ్ యాక్ట్ తో పాటు కాంట్రవర్షియల్ కామెంట్స్ తో న్యూస్ హెడ్లైన్స్ లో కనిపించే ఈ భామ ఇండస్ట్రీలో ఇరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మరోసారి తన మార్క్ స్టేట్మెంట్స్ తో హాట్ టాపిక్ గా మారారు. ధోని సినిమాతో సౌత్ ఎంట్రీ ఇచ్చిన రాధిక ఆప్టే తర్వాత రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కబాలీ సినిమాలోనూ హీరోయిన్ గా నటించారు. టాలీవుడ్ లోనూ బాలకృష్ణ సినిమాల్లో హీరోయిన్ గా నటించిన ఈ భామ తరువాత బాలీవుడ్ లో బిజీ అయ్యారు. నార్త్ లో బోల్డ్ క్యారెక్టర్స్ చేస్తూ పాపులర్ అయిన రాధిక అదే సమయంలో సౌత్ మీద చేసిన కామెంట్స్ సెన్సేషన్ అయ్యాయి. ముఖ్యంగా సౌత్ హీరోల గురించి రాధిక చేసిన వ్యాఖ్యలపై పెద్ద దుమారమే రేగింది. ఎప్పుడూ కాంట్రవర్సీలతోనే వార్తల్లో ఉండే ఈ బ్యూటీ వెండితెరకు పరిచయమై ఇరవై ఏళ్లైంది. ఈ సందర్భంగా తన కెరియర్ ఎర్లీ డేస్లో జరిగిన ఇన్సిడెంట్స్ ను గుర్తు చేసుకున్నారు ఈ బ్యూటీ. తన తొలి సినిమా గురించి మాట్లాడుతూ ఆ మూవీ ఓ హారబుల్ ఎక్స్పీరియన్స్ అన్నారు. ఆ సినిమాకు తనకు డబ్బులివ్వలేదని, కనీసం షూటింగ్ టైంలో ఉండడానికి సరైన ప్లేస్ కూడా ఇవ్వలేదన్నారు. అందుకే ఆ మూవీ గురించి గుర్తు చేసుకోవడం తనకిష్టం లేదన్నారు రాధిక.